హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మహిళల ఖాతాలలోకి మూడు వందల నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు రెగ్యులర్గా అప్డేట్స్ అనేది పొందొచ్చు. సో ఈ యొక్క మూడు వందల నాలుగు కోట్ల రూపాయలు అనేది ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు ఈ యొక్క వీడియో చూడడం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావో కూడా క్లారిటీగా అయితే మీరు తెలుసుకోవచ్చు. సో కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూస్తే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మహిళల ఖాతాలలోకి మూడు వందల నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కనుక చూస్తే తెలంగాణలో గ్రామీణ మహిళా స్వయం సహాయక సంఘాలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. మహిళల ఆర్థిక సాధికారతను లక్ష్యంగా చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మూడు వందల నాలుగు కోట్ల వడ్డీ లేని రుణాలను విడుదల చేసింది. ఈ నిధులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు లక్షల యాభై ఏడు వేల తొంభై ఎనిమిది గ్రామీణ మహిళా ఖాతాల సంఘాలకు జమ చేశారు. ఈ నిధుల విడుదలకు సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఏడాదికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ మహిళా సంఘాలపై వడ్డీ భారం లేకుండా ఉండేందుకు ప్రభుత్వమే వడ్డీలను అక్రమం క్రమం తప్పకుండా చెల్లిస్తుందని తెలిపారు. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి ప్రతి ఏటా ఇరవై ఐదు వేల కోట్లకు తగ్గకుండా బ్యాంక్ లింకేజీ రుణాలను కూడా మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేసింది. తమ ప్రజా ప్రభుత్వం మహిళలకు సాధికారిత కోసం అనేక పథకాలను ప్రారంభించిందని, మహిళా సంఘాల ఆర్థిక స్థిరత్వాన్ని పెంచడమే లక్ష్యంగా వస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం మహిళా సంఘాల విషయంలో నిర్లక్ష్యం వహించిందని మంత్రి సీతక్క తీవ్రంగా విమర్శించారు. గత ప్రభుత్వం మహిళా సంఘాలకు దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లను వడ్డీ కూడా ఎగవేసిందని, అంతేకాకుండా అక్క చెల్లెమ్మలకు కష్టార్జితమైనటువంటి అభయహస్తం నిధులను సైతం గత ప్రభుత్వం కాజేసిందని, కానీ మా ప్రభుత్వం మహిళల చెల్లింపులను సకాలంలో చేస్తూ వారికి పురోభివృద్ధిని కలిగిస్తుందని సీతక్క అన్నారు. వడ్డీ లేని రుణాల విడుదల అనేది మహిళా సంఘాలు తమ వ్యాపారాలను, స్వయం ఉపాధి కార్యక్రమాలను మరింత విస్తరించుకోవడానికి దోహదపడుతుంది. ప్రభుత్వమే వడ్డీ భారాన్ని భరించడం వల్ల మహిళా సంఘాలు బ్యాంకు నుండి తీసుకున్నటువంటి రుణాలతో మనకు చెల్లించడానికి, మహిళా బ్యాంకులు తీసుకున్నటువంటి సకాలంలో చెల్లించడానికి, ఆ యొక్క రుణాలను సకాలంలో తిరిగి చెల్లించడానికి ప్రోత్సాహం లభిస్తుంది. తద్వారా నిరంతరం పెద్ద మొత్తంలో క్రెడిట్ సదుపాయం పొందే వీలుంటుంది. ఈ తాజా నిధులు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంలో కీలక పాత్రను పోషించుతున్నాయి. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి వడ్డీ డబ్బులు అనేవి మనకు విడుదల చేస్తున్నారని చెప్తున్నారు. అయితే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు లక్షల యాభై ఏడు వేల తొంభై ఎనిమిది మంది మహిళా డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి మహిళలకు, మహిళా సంఘాలకు మనకు మూడు వందల నాలుగు కోట్ల రూపాయలనైతే వడ్డీ కోసం అయితే విడుదల అయితే చేయబోతున్నారు. అంటే ఇప్పుడు మనకు పొదుపులో రుణం తీసుకున్నాం అనుకోండి, లోన్ తీసుకున్నాం అనుకోండి, ఆ డబ్బులు అనేది మనం తిరిగి చెల్లించినప్పుడు వడ్డీతో కూడా కలిపి చెల్లిస్తాము. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆ వడ్డీని మనకు ఒక రోజు అయితే విడుదల చేస్తుంది. సో ఆ వడ్డీ డబ్బులు అనమాట ఇవి. మొత్తంగా మనకు ఇరవై ఐదు వేల కోట్లు తగ్గకుండా అయితే చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు వడ్డీ లేని రుణాలను అయితే మనకు విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మూడు వందల నాలుగు కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు. సో అందులో మనకు మీరు లక్ష తీసుకోవచ్చు, రెండు లక్షలు తీసుకోవచ్చు. తీసుకున్న అమౌంట్ మాత్రమే కట్టాలి. వడ్డీ అనేది మాఫీ అనమాట. సో వడ్డీ అనేది మన దగ్గర కట్టించుకోరు. సో ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. త్వరలో మనకు దీనికి సంబంధించినటువంటి డబ్బులు కూడా విడుదల చేశారు కాబట్టి మనకు రేపు ఎల్లుండి అయితే మనకి కార్యక్రమం కూడా స్టార్ట్ అయితే అవుతుంది. మీ దగ్గర ఉన్నటువంటి ఆర్పీలని, మీరు సిఓలని, సీసీలని, మీ యొక్క ఏఈఓఎల్ని మీరైతే మీరు కన్సల్ట్ అవ్వండి. మీరు వివోఎల్ని కానీ మీరు కన్సల్ట్ అయినా లేదా ఆర్పీని కన్సల్ట్ అయినా మీకు ఆటోమేటిక్గా దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చెప్తారు. సో వడ్డీ లేని మూడు వందల కోట్లు మూడు వందల నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేస్తారంట రాష్ట్ర ప్రభుత్వం. సో దాన్ని అయితే మేము తీసుకోవాలనుకున్నామని చెప్పేసి మీరు వారితో మాట్లాడితే సరిపోతుంది, ఆటోమేటిక్గా మీకు కూడా చేస్తారు. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరొక అప్డేట్ ఏంటంటే, ఎవరైతే ఇప్పటి వరకు రేషన్ కార్డు కలిగి ఉండి ఈకేవైసీ అనేది చేసుకోకుండా పెండింగ్లో ఉన్నారో వాళ్ళకి ఈ పథకం అయితే వర్తించదండి. సో ఖచ్చితంగా ఆ రేషన్ కార్డులో ఈకేవైసీ అయితే చేసుకుని ఉండాలి. రేషన్ కార్డులో ఎవరి పేరైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా కుటుంబంలో వారందరూ కూడా దీనికి సంబంధించి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. అటువంటి వారికి మాత్రమే డ్వాక్రా మహిళలకు మూడు వందల నాలుగు కోట్ల రూపాయలు అయితే విడుదల చేసినటువంటి రుణానికి అయితే ఎలిజిబుల్ అవుతారు. ఒకవేళ మీకు ఈకేవైసీ కనుక లేకపోతే మీ పేరు కూడా తొలగిస్తారు. దీనికి డెడ్ లైన్ వచ్చేసి మనకు ఈకేవైసీకి డెడ్ లైన్ అనమాట. రేషన్ కార్డుకి నుంచి మీకు ఏ పథకం కూడా వర్తించదు. ఈకేవైసీ లేకపోతే మీకు ఒక పథకం కూడా వర్తించదు. పథకాలు వర్తించకపోవడంతో పాటు ఫీజు రింబర్స్మెంట్ కానీ ఇవన్నీ కూడా మీకు చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందులో భాగంగానే మీరు గనక ఈకేవైసీ కనుక చేసుకోకపోతే ఇప్పుడు ఈ డ్వాక్రా మహిళలకు ఏదైతే ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు ఇస్తుందో సో వాటికి కూడా మీరు ఇనెలిజిబుల్ అయితే అవుతారు. కాబట్టి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికి కూడా ఈకేవైసీ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈకేవైసీకి డేట్ వచ్చేసి మనకి నవంబర్ ముప్పై తారీఖు వరకు ఇచ్చారు. మీరు ఈకేవైసీ వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళిపోయేసి అక్కడికి వెళ్ళి మీరు ఈకేవైసీ చేసుకోవాలని చెప్తే సరిపోతుంది. వారు ఈకేవైసీ అయితే చేస్తారు. ఈ పాస్ మిషన్లో వేలు ముద్ర వేసుకుంటారు. అయితే మీ రేషన్ కార్డు తీసుకెళ్ళాలి, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి, ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ తీసుకెళ్ళాలి. ఇవి చేయించుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇన్ కేసు మీకు త్వరలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల కూడా ఇస్తామని హామీ ఇచ్చినటువంటి Mahalakshmi పథకంలో భాగంగా మనకు ఆ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా విడుదల చేస్తుంది. కానీ మీరు కనుక ఇప్పుడు ఈకేవైసీ కనుక చేసుకోకపోతే ఆ పథకం కూడా రాదన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ పథకమైనా సరే మనకు రిలీజ్ కావాలన్నా, మనకు డబ్బులు పడాలన్నా మన ఖాతాలోకి ఖచ్చితంగా అయితే మనం ఈకేవైసీ అయితే చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. త్వరలో మనకు మహిళలకు సంబంధించి ఆ మనకు Mahalakshmi పథకంలోని ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నటువంటి ఆ స్కీమ్ కూడా అయితే మనకు నామకరణం చేసి మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఇదండి మొత్తంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఫాలో అవడం ద్వారా ఎప్పటికప్పుడు మీరు ఇలాంటి అప్డేట్స్ అనేవి మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. Thank you for watching.